Praise the Lord.
హల్లెలూయా.
దైవజనురాలు కూడా ఒక్క నిమిషం.
హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. నేను దేవుని నమ్ముకొని 22 సంవత్సరాలు, నా వివాహం అయ్యి 12 సంవత్సరాలు. అయితే నాకు ఎప్పుడు కూడా ఆరోగ్యం మంచిగానే ఉండేది. వివాహమైన తర్వాత మరి పిల్లలను కన్న తర్వాత కొన్ని బలహీనతలు నాకు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఈ 12 సంవత్సరాలు ఆ బలహీనతలో దేవుడు నన్ను నడిపించాడు. హల్లెలూయా. అలాగే మరి నా రెండవ కాన్పులో మరి దేవుడు వాగ్దాన పూర్వకంగా ప్రవచన రూపంగా నాకు యిర్మీయా ప్రవక్తను దేవుడిచ్చాడు. అయితే ఎంత మూడవ నెలలోనే కడుపులోనే పేరు పెట్టినటువంటి యిర్మీయా మరి మా మాట వినేవాడు కాదు. అయితే ఏదుంటే అది తీసుకెళ్ళి అక్కడ డౌన్లో వేసేవాడు. ఒకసారి ఆటో కూడా అందులో తోసేసేందుకు వెళ్తే వద్దని నేను ఆపాను. మాట వినేవాడు కాదు. అలాంటి సమయంలో నేను ప్రతిరోజు కూడా ప్రేరాయిలు రాసి ఆయన మంచం దగ్గర మోకరించి ప్రార్థించేదాన్ని. అయితే ఒకప్పుడు యిర్మీయాను చూస్తే భయపడేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు దేవుడు యిర్మీయాని అందరూ మెచ్చుకునే రీతిగా మలచిండు. హల్లెలూయా.
ఆమేన్.
ఎంతో చక్కగా డ్రమ్ కొడుతూ ఉన్నాడు, ప్యాడ్ కొడుతూ ఉన్నాడు. నాకు చాలా సంతోషం అనిపించింది.